నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో గల వైఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నందు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తలారి చంద్రప్రకాష్ ఆధ్వర్యంలో వైరా MLA మాలోత్ రాందాస్ నాయక్ చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించిన చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ సంపత్, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు పగడాల మంజుల, మేదరి టోనీ, ఉమాశంకర్, అడ్డగోడ ఐలయ్య, దేవుల నాయక్, వినోద్, తాజుద్దీన్, సాయి కిరణ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడానికి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న మంత్రివర్గం గాని, మేము గాని, ఇక్కడ ఉన్న శాసనసభ్యులందరం కూడా కష్టపడుతున్నాం. ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్లో సగం హామీలు ఇప్పటి వరకు మీ అందరికీ తెలుసు. ఉచిత బస్సు గాని, అలా కరెంటు గాని, అలాగే రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ చేయడం గాని, సిలిండర్ ఐదు వందల రూపాయల సిలిండర్ సబ్సిడీ గాని, కొంతమందికి సబ్సిడీ పడట్లేదు అనేది విలేకరుల సోదరులందరూ కూడా ముందు సీట్లో పేరు పేరున కోరుచున్నా నేను. అన్న సీనన్న, ఈ రోజు రాష్ట్రంలో చేసుకున్న సందర్భం మరి అంటే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఆయన తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయడానికి ముందున్నారు. ఆ అమలులో భాగంగానే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల ద్వారా మీకు మీకు ఆరోగ్యపరంగా ఆయన ఖర్చుల నిమిత్తం ఈ చెక్కులు అన్న మీకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా తయారయ్యాయి. కొంతమంది మళ్ళీ ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకొని షాదీ ముబారక్ గాని కళ్యాణ లక్ష్మి చెక్కులు గాని ఇవ్వడం జరుగుతుంది. ఈ వారం రోజుల క్రితం జరిగిన ఏదైతే వరద వరదలు వచ్చాయో అకాల వర్షంతో జిల్లాలో జిల్లా అంతా ఖమ్మం జిల్లా అంతా అతలాకుతలమైంది. మన జిల్లాతో పాటు కూడా పక్కన జిల్లాలు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది. దానిలో భాగంగా మన గంగారం తండకు చెందిన అశ్విని, డాక్టర్ అశ్విని సైంటిస్టు, అలాగే వారి తండ్రి గారైన మోతీలాల్ గారు ఇద్దరు ఆ వరదలు కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. ఇది మన మండలానికి తీరని లోటు. ఒక సైంటిస్టు, భారతదేశంలో ఒక యువ సైంటిస్టు, ఎంతో ఎత్తుకెదగాల్సిన అశ్విని అసులు బాసడం మనందరికీ తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. వారి కుటుంబానికి మన మండలం అందరి తరఫున మనం కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ విషయంలో మన ఎమ్మెల్యే గారిని ఎంతగానో వాళ్ళ కుటుంబం కలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రోజు మండలం మండలంలో గంగారం తండ్రికి రావడం, అశ్విని అలాగే మోతీలాల్ కుటుంబ సభ్యులను ఓదార్చడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రావడం కూడా ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే వారి కుటుంబాన్ని చేయూతనీయడానికి ఆయన చెప్పగానే మన ఎమ్మెల్యే గారు చెప్పగానే రావడం మాత్రం చాలా సంతోషించాం మీ మండలంలో అందరూ కూడా. అలాగే వారి కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటానని చెప్పి చెప్పిన మంత్రులు కానీ అలాగే అందరికీ కూడా మా మండలం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా అండగా ఉంటామని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
కూడా బాధపడాల్సిన విషయం ఉంది. వారికి సంబంధించినటువంటి దాంట్లో ఎమ్మెల్యే గారు మాతో వచ్చినాడు ఆ రోజు చెప్తాడు, అలా ఏం చేస్తే బాగుంటుంది, మనం ఏం చేస్తే ఈ కుటుంబాన్ని ఎట్లా మనం అనుకోవాలని చెప్పేసి ఆ రాత్రి నుంచి కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా వాళ్ళు తీసుకురావడం కోసం కానీ కోసం అన్ని విషయాల్లో కూడా ఎమ్మెల్యే గారు చేదుడు వాదుడుగా ఉండి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా, అదే కాదు వారికి నివాళులర్పించడానికి కోసం స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప మనసున్నటువంటి మన ఎమ్మెల్యే గారికి మనందరం కూడా అందరం కూడా వారికి నమస్కారాలు పెట్టాల్సిందే, ఖచ్చితంగా సెల్యూట్ చేయాల్సిందే మన ఎమ్మెల్యే గారికి మనందరం కూడా. ఎందుకంటే చరిత్రలో, ఈ జిల్లా చరిత్రలో ఎక్కడ కూడా ఎన్ని నష్టాలు జరిగినా ఏం జరిగినా కూడా ఒక ముఖ్యమంత్రి వచ్చి పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే ఒక శాస్త్రవేత్త ఆమె బతుకుంటే ఒక గొప్ప ఇది ఉండేది. పాపం అప్పుడప్పుడు ఈ వినేవాళ్ళం, ఎప్పుడో వ్యవసాయ శాస్త్రవేత్త ఉండేవారు స్వామినాథన్ గారని కవితలు ఉండే మన సోదరులకు తెలుసు. స్వామినాథన్ గారు అంత ఒక గొప్ప శాస్త్రవేత్తను ఈ దేశం కోల్పోయిందని చెప్పేసి చాలా సందర్భాలు మాట్లాడుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఎన్నోసార్లు చాలా బాధాకరమైనటువంటి ఉదయంతో వారు మాట్లాడి ఆ కుటుంబానికి అండగా నిలబడి ముఖ్యమంత్రి గారి రాష్ట్ర మంత్రులను తీసుకొచ్చి ఆ కుటుంబానికి తక్షణ సాయం, వారికి ఏం కావాలనో, ఏ రకంగా ఉపయోగపడాలనో, వారికి రావాల్సినటువంటి ఏమైతుందో అన్ని కూడా వారికి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ నిరభోగం కానీ మళ్ళీ మేము కానీ ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేసి ఎమ్మెల్యే గారు కూడా మేము కొండంత ఆనందించాము. ఆ జరిగేటువంటి కార్యక్రమం నిన్న మొన్న ఇంకా వారం రోజుల నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. మంచి చెడు ఏం జరిగినా ఆ కుటుంబానికి ఏం కావాలి ఏంటి అని చెప్పేసి మమ్మల్ని వాకప్ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. వారికి ప్రత్యేకంగా ఈ మండల కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా స్టేజ్ మీద.
దిగి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళకి ఎంఆర్ఓ గారి ద్వారా వాళ్ళని స్కూళ్లలో వేరే చోట వాళ్ళని ఉండటానికి ఏర్పాటు చేసి అన్ని విధాలుగా ఆదుకుంటున్నటువంటి మన ఎమ్మెల్యే గారికి మనం ఎంతో రుణపడి ఉంటామని మండలం తరఫున, మా పార్టీ తరఫున, ఈ మండల ప్రజానీకం తరఫున ఎమ్మెల్యే గారికి ప్రేక్షక అభినందన. గతంలో ఇట్లాంటి అతివృష్టి అతివృష్టి వల్ల చాలా చోట్ల ఇటువంటి నష్టాలు జరిగినటువంటి పరిస్థితిలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో, అది కూడా వారం పది రోజుల తర్వాత ఓ హెలికాప్టర్ వస్తుందని సీఎం గారు వచ్చి చూసిపోతాడని చెప్పి ఏదో ఒక ఏరియాలో వచ్చి చూసిపోయారు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గాన అన్ని ప్రాంతాన్ని చూసుకుంటూ హైదరాబాద్ పోవడం అంటే అది కాంగ్రెస్ పార్టీ, అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇప్పటికే పాపం పొద్దున్న నుంచి.
కష్టం వచ్చిందంటే శాసనసభ్యులకు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే మేము వయసులో చిన్నవాళ్ళం, మాకు తెలిసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఒక చిన్న మారుమూల ప్రాంతం గంగారం తండ, ఈ మండలంలోనే గార్లకత్తి దగ్గరలో ఉండేటువంటి గ్రామం. వాతావరణం, ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతున్నటువంటి ఈ రోజుల్లో ఒక రెండు నిండు ప్రాణాలు కాలగర్భాల్లో కలిసిపోతే ఆ ఊరితో పాటు ఆ కుటుంబాలతో పాటు ఈ మండల ప్రజలకు, వైరా నియోజకవర్గానికి నేను అండగా ఉన్నా అంటూ గౌరవ సీఎం గారిని తీసుకొచ్చి తన అశేషమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి నాయకుడు ఈ మన ఎమ్మెల్యేగా ఈ మండల ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు ఉండటం మనం చేసుకున్నటువంటి పుణ్యంగా భావిస్తూ, అన్న ఈ మండలం తరపున, ఈ వైరా తరపున మీకు ఎప్పుడు మేము ఎల్లవేళలా రుణపడి ఉంటామన్నా. మీలాంటి నాయకుడు, మీలాంటి ధైర్యం ఇచ్చేటువంటి నాయకుడు ఉంటే మేము ఇంకెంతకైనా ముందుకు పోయి కార్యకర్తగా, నికాసైన కార్యకర్తలుగా నిలబడటానికి మీరు మాకు ముందు ముందు ప్రోత్సాహం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
విషయాలు చెప్పారు. ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. వరదలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో వచ్చాయి. దానివల్ల చాలా వరకు ఆస్తి నష్టం జరిగింది. ఒక ముఖ్యమంత్రి అన్ని జిల్లాల మీద తనకి తన దృష్టి సారించాలి. అయినా కూడా అంత బిజీ షెడ్యూల్లో కూడా తన నియోజకవర్గంలో ప్రజల యొక్క కష్ట సుఖాలని క్లియర్ గా ముఖ్యమంత్రి గారికి తెలియపరిచి ఈ మారుమూల గ్రామమైన గంగారం తండకు తీసుకురావడానికి కృషి చేసిన మన ఎమ్మెల్యే గారికి వైరా నియోజకవర్గ ప్రజలందరూ కూడా రుణపడి ఉండాలని తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటికీ మన నియోజకవర్గానికి రెండుసార్లు ముఖ్యమంత్రి గారు వచ్చారు. దానికి మనందరం కూడా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేయాలి తెలియజేయాలి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
గత వారం రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వర్షం కురుస్తున్నప్పటికీ కురిసిన వర్షం ఎవరికి అందుబాటులో లేకుండా, అంచనా లేకుండా, అంచనాకు మించిన వర్షం కొన్ని గంటలలో రావటం వ్యవస్థ మొత్తాన్ని ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, పైన ములుగు, ఇవన్నీ ఇదంతా తెలంగాణ ప్రాంతాన్ని ముంచుకుంటూ వచ్చి మన ఇబ్బంది. ఏ నాడు కూడా దాదాపు తొంభై ఎనభై సంవత్సరాలు చెప్తారు మన ఖమ్మంలో, తొంభై ఎనభై సంవత్సరాలు అయిందంటే ఇంత పెద్ద వర్షం ఇంత తక్కువ టైంలో రావటం నేను ఎప్పుడూ చూడలేదు. ఇంత పెద్ద వర్షం, భారీ వర్షం వచ్చి ఖమ్మం అయితే మొత్తం వేల ఇళ్ళు రెండు అంతస్తు దాకా మునిగిపోయిన పరిస్థితిని చూశాం. ఇప్పటిదాకా కూడా వాళ్ళ ఇళ్ళలో తిరిగి ఒండ్రు మట్టి తీయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి దిగ్భ్రాంతిని కలిగించే పరిస్థితున్నా మన నియోజకవర్గంలో, మన మండలంలో, మన పక్క గ్రామం మన గంగారం తండ, మన బిడ్డ ఈ దేశానికి పేరు తెచ్చే బిడ్డ, మన నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి, కారేపల్లి ప్రాంతానికి దేశవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు తెచ్చే బిడ్డ, పెద్ద శాస్త్రవేత్త ఈ పరిస్థితి. అటువంటి తల్లి, వారి తండ్రి మోతీలాల్, అమ్మాయి శాస్త్రవేత్త అశ్విని. మీ అందరూ తెలుసు, వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్కి వచ్చి మళ్ళీ తిరిగి ఉద్యోగాలు పోయే క్రమంలో డోర్నాకల్ బంగ్లా మధ్యలో ఆకేరు వాగులో కార్లు కొట్టకపోయి నాకు ఆరు గంటలకు ఫోన్ చేసిండు వాళ్ళ పెదనాయన అవసరం. ఐదు నిమిషాలు లేట్ చేయకుండా హైదరాబాద్ బయలుదేరి, హైదరాబాద్ బయలుదేరేటప్పుడు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారికి, మహబూబాబాద్ జిల్లా ఎస్పీ గారికి, ఆ జిల్లా మంత్రికి, ఎంపీకి, ఎమ్మెల్యేకి, దాదాపు ఎస్ఐ దాకా అందరికి కూడా ఫోన్ చేసుకుంటూ ఫోన్ చేసుకుంటూ అందరినీ యాక్టివ్ చేస్తూ ఇక్కడ నేను చివరి దాకా ఫాలో చేసుకుంటూ వచ్చిన. ఎక్కడైనా అవకాశం దొరికితే హెలికాప్టర్ అయినా కూడా దానికి కూడా ప్రయత్నం చేసినా కానీ హెలికాప్టర్ వచ్చే పరిస్థితి లేదు. బదులు పైగా హెలికాప్టర్ కూడా వాతావరణం సహకరించే పరిస్థితి లేని పరిస్థితి. హెలికాప్టర్ సహకారం జరుగుంటే, విమానం సహకారం జరుగుంటే మన దగ్గర అశ్విని వాళ్ళ నాన్న మోతిలాల్, పాలేరులో ఇద్దరు కుటుంబ సభ్యులు వాళ్ళు కూడా బతుకుండేవారు. ఇటువంటి దిగ్భ్రాంతికరమైన వాతావరణాన్ని మనం అందరం చూశాం. ఆ రోజు సాయంత్రం పూట అమ్మాయి దొరికితే మళ్ళా హాస్పిటల్ మహబూబాబాద్ డాక్టర్కి ఫోన్ చేసి నైట్ ఉంచుకోకుండా పోస్ట్ మార్టం చేసి పంపండి అని చెప్పేసి మనం అన్ని మీరు అన్ని రకాలుగా కష్టపడ్డారు. కుటుంబ సభ్యులు అయిపోయింది, పార్టీ నాయకత్వం, అభిమానులు, అధికారులు అందరూ కూడా ఆ కుటుంబం విషయంలో కష్టపడ్డారు. చివరకు మనకి ప్రాణాలు కోల్పోయి వాళ్ళని తీసుకొచ్చి గంగాలో దానం చేసిన పరిస్థితులు చూసాం, మనం అందరం పోయాం. మీరందరూ ఇచ్చిన శక్తితో, మీరందరూ కష్టపడి ఇష్టపడి గెలిపించిన నన్ను ఎక్కడా కూడా నా శక్తిని, నా శ్రమని ఎక్కడా కూడా వృధా చేయకుండా, మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో నేను కూడా మీ అందరితో పాటు సాగుకొచ్చిన. మళ్ళీ తెల్లారే ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి అమ్మాయి శాస్త్రవేత్త, ఈ రాష్ట్రానికి సమాజానికి పేరు ప్రతిష్టలు వచ్చే యువ శాస్త్రవేత్త ఖచ్చితంగా రావాల్సిందే. మన అన్ని పదహారు పదహారు మంది చేస్తున్నారు, అక్కడికి పోవాలంత ఇబ్బంది అవుతుందని పక్కన వాళ్ళు అంటే కూడా ముఖ్యమంత్రి గారు మీరు రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే, నా తర్వాత పొద్దున రావాల్సిందే మీరు అని చెప్పి లేచి వచ్చిన నేను. అదే షెడ్యూల్ ప్రకారం మీ అందరి కోసం, మన అందరి కోసం నిండు సముద్రంలో వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబం మునిగిపోయి గుండె బరువుతో ఉంటే మనందరం పోయి ముఖ్యమంత్రి గారు తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన గుండె నిండా వాళ్ళని ఓదార్చి ధైర్యాన్ని ఇచ్చి మనం ఇచ్చి వచ్చాం. తెల్లారే వాళ్ళకి ఇవ్వాల్సిన ఐదైదు లక్షల చెక్ ఇచ్చాం, ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన పట్టా ఇచ్చాం, చెక్కులు ఇచ్చాం. ఆ పిల్లగానికి రేపు మాకు ఉద్యోగంలో పార్టీ నాయకత్వం, అభిమానులు, అధికారులు అందరూ కూడా ఆ కుటుంబం విషయంలో కష్టపడ్డరు. చివరకు మనకి ప్రాణాలు కోల్పోయి వాళ్ళని తీసుకొచ్చి గంగాలో దానం చేసిన పరిస్థితులు చూసాం, మనం అందరం పోయాం. మీరందరూ ఇచ్చిన శక్తితో, మీరందరూ కష్టపడి ఇష్టపడి గెలిపించిన నన్ను ఎక్కడా కూడా నా శక్తిని, నా శ్రమని ఎక్కడా కూడా వృధా చేయకుండా, మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో నేను కూడా మీ అందరితో పాటు సాగుకొచ్చిన. మళ్ళీ తెల్లారే ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి అమ్మాయి శాస్త్రవేత్త, ఈ రాష్ట్రానికి సమాజానికి పేరు ప్రతిష్టలు వచ్చే యువ శాస్త్రవేత్త ఖచ్చితంగా రావాల్సిందే. మన అన్ని పదహారు పదహారు మంది తెచ్చినారు, అక్కడికి పోవాలంటే ఇబ్బంది అవుతుందని పక్కన వాళ్ళు అంటే కూడా ముఖ్యమంత్రి గారు మీరు రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే, నాకు తెలియదు, పొద్దున రావాల్సిందే మీరు అని చెప్పి లేచి వచ్చిన నేను. అదే షెడ్యూల్ ప్రకారం మీ అందరి కోసం, మన అందరి కోసం నిండు సముద్రంలో వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబం మునిగిపోయి గుండె బరువుతో ఉంటే మన అందరం పోయి ముఖ్యమంత్రి గారు తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన గుండె నిండా వాళ్ళని ఓదార్చి ధైర్యాన్ని ఇచ్చి మనం ఇచ్చి వచ్చాం. తెల్లారే వాళ్ళకి ఇవ్వాల్సిన ఐదైదు లక్షల చెక్ ఇచ్చాం, ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన పట్టా ఇచ్చాం, చెక్కులు ఇచ్చాం. ఆ పిల్లగానికి రేపు మాకు ఉద్యోగం వస్తుందని చెప్పి ఆనాటి ఎమ్మెల్యే, ఆనాటి ఎంపీ వాళ్ళ షో కోసం, వాళ్ళ సంబరాల కోసం వాళ్ళు చీమలపాడు మీటింగ్ పెట్టుకున్న పరిస్థితిని చూశాం. బాంబులు కాల్చుకుంటే ఇళ్ళ మీద పడి గ్యాసు మొద్దు పేలిపోయి నలుగురు మనుషులు చచ్చిపోయారు. ఇంకా ఐదుగురికి కాలు చేతులు క్షతగాత్రులు అయ్యారు. దాంట్లో ఒక హోంగార్డు, పోలీస్ కానిస్టేబుల్ ఉన్నాడు. ఆనాడు కూడా ఒక మంత్రి రాలే. ముఖ్యమంత్రి అసలు రావడానికి ఇష్టమే పడలే. నాకు పన్నెండు గంటల తర్వాత తెలిసిన తర్వాత మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్ పోయి జిల్లా పార్టీ అంతా ఏకం చేసి జిల్లా హాస్పిటల్ పోయి ధర్నా చేశాం. మమ్మల్ని అరెస్ట్ చేసి ఎల్లందు క్రాస్ రోడ్ హాస్పిటల్ ఇరవై ఎనిమిది గంటల దాకా ఉంచితే అక్కడ కూడా గొడవపడి మళ్ళా వచ్చి ఈ మన ఊళ్ళోకి వచ్చి ఆ బాడీల దగ్గర ధర్నా చేసి జాయింట్ కలెక్టర్ వచ్చేదాకా, ఆర్డీఓ వచ్చేదాకా, ఈ మన ఎస్పీ వచ్చేదాకా వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చేదాకా కూడా మనం బాడీని తీయలేదు, ఇచ్చి పెట్టలేదు అని చెప్పి మీ అందరికీ సెలవు చేస్తున్నాం. ఆ రోజు మనమే కష్టపడ్డాం, పోయిన ప్రభుత్వంలో కూడా మనమే కష్టపడ్డాం. మీ అందరి సహకారంతో పార్టీ నాయకత్వం. నేను అక్కడ పోలీస్ స్టేషన్లో ఉంటే కూడా ఇక్కడ మన మిత్రులు, నేను కోటనాథరావు గారిని వాళ్ళందరినీ ఇక్కడ పంపినా, మా దేవర గారిని, మంజుల గారిని, ఇక్కడ టీం అందరినీ కూడా. ఆ రకంగా మీ అందరి కోసం ఒళ్ళు దాచుకోకుండా కష్టపడ్డా తప్ప ఎక్కడ కూడా మీ గౌరవం తగ్గే విధంగా కానీ ఆయనకు దూర ఆలోచన చేసి ఇలా పత్తి పత్తి పచ్చళ్ళ మందులు వేయాలి, మిర్చి చేలలో మందులు వేయాలి, వరి పొలంలో మందులు వేయాలి, ఖర్చులు ఉంటాయి, కూలీలకు ఉంటాయి అనే ఉద్దేశంతో హుటాహుటిన ఈ నియోజకవర్గానికి రావాల్సిన చెక్కులను కూడా తీసుకొచ్చి మొన్న జూలూరుపాడులో ఇచ్చా, లేదా ఏలుకూరులో ఇచ్చా, ఇవాళ మీ అందరితో తీసుకొచ్చిన. మీ కష్టం, మీ నష్టం, మేము కష్టపడ్డోని, నష్ట ఇబ్బంది పడ్డోని, అవమానపడ్డోని, కష్టం ఏదో తెలిసినోని, బాధ ఏదో తెలిసినాడు. కాబట్టి మీరు ఒక్కడిగా మీ అందరితో ఏ రోజు కలిసి ఉన్నా, కలిసి ఉంటా. భవిష్యత్తులో మనం అందరూ చెప్పారు, అన్నీ కూడా తెచ్చిపెట్టే దాంట్లో ఈ ఈ జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాల్లో తొమ్మిది నియోజకవర్గాలతో పోటీపడి వాళ్ళకంటే ఒక భాగం ఎక్కువ తెస్తా తప్ప ఎక్కడ మీ శ్రమ యాగం చేయలేదని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, మా నాయకత్వం కూడా మనం అర్థం చేసుకోవాలని మనం చేస్తా ఉన్నా. దయచేసి ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నా. నేను అందరితో మనస్ఫూర్తిగా కలిసిమెలిసి ఉన్నా. నేను ఎక్కడ కూడా పార్షాలిటీ కూడా చూపించాలని నేను వేదిక మీద కూడా చెప్తున్నా. భవిష్యత్తులో అందరికీ అవకాశాలు వస్తాయి, అవసరం లేదు. మీకు మీరు తప్పుడు పడుదలు చేసుకుని ఆగం కావద్దని మనం చేస్తా ఉన్నాం. మీ అందరితో పాటు నేనైతే మోసం చేయను, ఇబ్బంది పెట్టను. అంతవరకు పూర్తిగా చెప్తున్నా. నాది మైండ్ కాదు, నేను ఆ టైపు కాదు, నేను ఫ్రెండ్లీ ఎమ్మెల్యేని. పని చేయడం తప్ప నాకు రెండో తెలియదు. కాబట్టి ఆ అమ్మ కుటుంబ మరణానికి మనం అందరం కలిసి ఒక నిమిషం మౌనం పాటించాల్సిందిగా మీ అందరికీ మనం చెప్తా ఉన్నా.
రంగురాములు రంగురంగులు తొందరగా ఆయమ్మ ఆశ ఆయ భద్రమ్మ సప మహమ్మద్ బుచి లక మూడు సక్రే.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.